YCP నాయకురాలు Vasireddy Padma మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకి స్వర్ణయుగం స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో. ఈ రోజున మీరెప్పుడు కూడా 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మీరెప్పుడూ కూడా మహిళలకు చూపించినటువంటి ఒక స్వయం ఉపాధి అవకాశాలు కానివ్వండి, వాళ్ళ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, వాళ్ళకి 50% అన్నిట్లో వాటా ఇచ్చేటటువంటి విషయంలో కానివ్వండి, ఈ రోజు ఒక రోల్ మోడల్గా మహిళా సాధికారతకి సంబంధించినటువంటిది ఆంధ్రప్రదేశ్ మనకి కనపడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున దాదాపుగా 1,00,000 రూపాయలు నెలకి ఆదాయం పెరిగింది 14 లక్షల మంది పేద మహిళలకి. ఇంతకు ముందు మీ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 14 లక్షల మందికి సంవత్సర ఆదాయం 1,00,000 రూపాయలు పెరిగింది. అదేవిధంగా దాదాపు 32 లక్షల మంది మహిళలకి 50 నుంచి 1,00,000 రూపాయల లోపు ఆదాయం పెరిగింది. ఇది ప్రభుత్వం వాళ్ళకి ఇస్తున్నటువంటి ఊతం. సంక్షేమ పథకాల రీత్యా కావచ్చు, డ్వాక్రా సంఘాలకి రుణాలు ఇప్పించడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇప్పించడం, ఆసరా, చేయూత లాంటి పథకాలు అందించడం, ఒక పెద్ద మొత్తంలో వాళ్ళకు పెట్టుబడికి తగినటువంటి సహాయం అందించడం ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఈ రోజున మహిళలందరూ కలిసి మార్టులు, సూపర్ బజార్లు ఇవి పెట్టుకుని ఏది తమకి నైపుణ్యం ఉంటే అందులో శిక్షణ తీసుకుని, ప్రభుత్వం ఇచ్చినటువంటి శిక్షణా కేంద్రాల్లో శిక్షణ తీసుకుని ఈ రోజున పెద్ద పెద్ద కంపెనీలతోటి కూడా ఒప్పందాలు చేసుకుని డ్వాక్రా గ్రూపులు అద్భుతంగా ఈ రోజున వ్యాపార అవకాశాలను అందిపుచ్చుకుని నడుస్తూ ఉన్నాయి. ఇవాళ మీరు వాళ్ళకొచ్చి నేనొస్తే మీరు వచ్చి మీరు ఉన్నారు, చూశారు మహిళలు, మీరు ఉండగా ఏం జరుగుతుందో మహిళలు చూశారు. కన్నీళ్లు తప్ప ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఒరిగిందేమీ లేదు మీ హయాంలో. ఇవాళ మళ్ళీ తను రావడం కోసం మహిళల్ని మరొకసారి మోసం చేయడానికి కోసం 10 లక్షల రూపాయలు రుణం ఇప్పిస్తాను. రుణం ఇప్పుడు జగనన్న గారి ప్రభుత్వం దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అతి తక్కువ వడ్డీకి రుణం ఇచ్చింది, ఇప్పించింది మహిళలకి. మీరు వచ్చి చేసేదేమిటి? ఇంకా మీరు మిమ్మల్ని చూశారు, అయిపోయింది. మహిళలు మిమ్మల్ని మీ వైపు ఏమాత్రం సానుకూలంగా చూసేటటువంటి అవకాశమే లేదు. ఇవాళ వడ్డీని వడ్డీ వల్ల వచ్చినటువంటి రాయితీ వల్ల ప్రతి పేద మహిళ కూడా దాదాపు 60,000 రూపాయల ఆదాయాన్ని ఈరోజు లాభపడగలిగింది. మీరు హయాంలో ఉన్నంతసేపు వడ్డీల భారం డ్వాక్రా గ్రూపులకి రుణాలు ఇప్పించలేదు, రుణమాఫీ చేయలేదు. ఆ భారం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు.
మీరు మహిళల మీద వేసినటువంటి భారాన్ని అంతటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆ భారాన్ని మహిళల మీద నుంచి తన మీదకెత్తుకుని, ఈ ప్రభుత్వం మీదకెత్తుకుని మహిళల్ని కాపాడారు. అందువల్లనే ఈరోజు సంతోషంతో చిన్న చిన్న వ్యాపారాలు మళ్ళీ కొత్తగా మొదలు పెట్టుకుంటూ తమ సంఘాలని బలోపేతం చేసుకుంటూ ఈరోజు ఒక మహిళలు ఒక ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నటువంటి పరిస్థితి. ఇది వాస్తవమైతే ఈ రోజున మహిళలకు సంబంధించినటువంటి ఆ రేటు పెరగలేదా, ఈ రేటు పెరగలేదా, కందిపప్పు పెరగలేదా, మద్యం పెరగలేదా, మద్యం పెరిగిన విషయము, మద్యం రేట్ల విషయం మహిళల ముందు ఎందుకండి మీరు పదే పదే మాట్లాడతారు? మహిళల ముందు మద్యానికి సంబంధించినటువంటి మీ బాధ ఏంటి అసలు? బెల్ట్ షాపులు పెట్టి ఊరూరా కూర్చోబెట్టి తాగిచ్చింది Chandrababu ప్రభుత్వం కాదా? ఈ రోజున బెల్ట్ షాపులు ఎక్కడైనా మీకు కనబడుతున్నాయా? మద్యానికి సంబంధించినటువంటి పదే పదే మహిళల ముందు మాట్లాడడంలో మీ ఆంతర్యం ఏమిటి? మద్యం అనేది మహిళల సమస్య, మహిళల సమస్య కావాలని మీరు కోరుకుంటున్నారా? అన్ని రేట్లు పెరిగిపోయినాయి, పెట్రోల్ డీజిల్ పెరగడం దీనికి కారణం అంటారు ఇదే Chandrababu. పెట్రోల్ డీజిల్ పెరగడం అనేటటువంటిది ఎవరి చేతుల్లో ఉంటుందండి? ఇవాళ మీరు ఆ ప్రశ్నని బీజేపీని అడగగలుగుతారా? మీ కూటమిలో భాగస్వామ్యమైనటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అడగగలుగుతారా? సరుకుల రవాణాల ఛార్జీలు మీరు మీ వల్ల పెరుగుతున్నాయని అనగలుగుతారా? ఏది తీసుకొచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ తిప్పడం తప్ప ఈ రోజున మహిళలకు సంబంధించినటువంటి అన్ని విషయాలలో అండగా నిలబడినటువంటి ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు ఈ రోజున కొత్తగా చేయడానికి ఏమీ లేదు, విమర్శించడానికి కూడా ఏమీ లేదు. మహిళల స్పందన మీరు మీకు అనుకూలంగా ఏమాత్రం మీరు మాట్లాడుతున్నప్పుడు లేదు, మీరు వాళ్ళని ఎంత రెచ్చగొడుతున్నా వాళ్ళు స్పందించడం లేదు. 50% మహిళలకు రిజర్వేషన్ అసెంబ్లీ ఇచ్చినటువంటి చరిత్ర మీరు ఎప్పుడైనా అసలు కనీసం కలగన్నారా? మహిళలకి 50% రిజర్వేషన్ ఇవ్వచ్చు, ఇవ్వాలనే మనసు కానీ, ఇచ్చి చూపించవచ్చు అనేటటువంటి తపన కానీ, ఆ గోల్ కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా Chandrababu గారు? ఈ రోజున 50% రిజర్వేషన్ ప్రతి విషయంలోనూ అమలు చేస్తున్నాం. ఈ రోజున ప్రతి పదవుల్లోనూ, ప్రతి పోస్టుల్లోనూ ఈ రోజున మహిళల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఒక కింది స్థాయి వార్డు మెంబర్ల దగ్గర నుంచి పై స్థాయి మంత్రుల దాకా అన్నిటిలో కూడా ఈరోజు మహిళలకి అక్క చెల్లెమ్మలకి అక్క చెల్లెమ్మలకి అని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి భాగస్వామ్యంతోనైనా మీ కళ్ళు ఇప్పుడు తెరుచుకుని కనీసం ఇప్పటికైనా సరే 50% రిజర్వేషన్ అమలు చేస్తాం మీ పార్టీలో అని చెప్పండి దమ్ముంటే. ఇప్పటికీ రావటం లేదు. మేము అమలు చేసిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ జగనన్న ప్రభుత్వంలో కానీ 50% రిజర్వేషన్ ప్రతి చోట మేము అమలు చేసిన తర్వాత అయినా సరే ఈరోజు Chandrababu గారికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ 50% రిజర్వేషన్ అమలు చేసి చూపిస్తామని మాట్లాడేటటువంటి దమ్ము ఉందా? ఎందుకు మాట్లాడడం లేదు మీరు ఇప్పటికైనా సరే? మహిళలకి 50% వాటా ఇవ్వడం విషయం మీద మాట్లాడరు, వాళ్ళ ఆత్మగౌరవం సంబంధించినటువంటి విషయం మీద మాట్లాడరు, వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేటటువంటి అవకాశాలను ఎలా సృష్టిస్తామనేటటువంటి దాని మీద, ఎలా చూపిస్తామనే దాని మీద మాట్లాడరు. ఈ రోజు జగనన్న గారు ఆ ప్రయత్నం చేసిన తర్వాత దాన్ని ముందుకు తీసుకుపోతామనేటటువంటి భరోసాను ఇవ్వరు. మీరు ఇదేమీ చేయకుండా మహిళలకి కళ్ళబొల్లి మాటలు చెప్తే మీరు ముందుకు ఎలా వెళ్తారని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఈ రోజున చేసి చూపించిన తర్వాత, మహిళా సాధికారిత అనేటటువంటిది చేసి చూపించిన తర్వాత మహిళలకి శాశ్వత ఉద్యోగాలు ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగాలు గణనీయంగా 63,000 సచివాలయ ఉద్యోగులు మహిళలు ఉన్నారు. ఈ రోజున వాలంటీర్లు లక్షల సంఖ్యలో ఉన్నారు. మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద ఎత్తున మహిళలకు ఉపాధి అవకాశం, ఉద్యోగాలు చూపించారా Chandrababu? అన్ని విషయాలలో ఈ రోజున మహిళలకి ఇంత పెద్దపీట వేసిన తరువాత కనీసం దాని గురించి మీరు గతంలో ఎందుకు చేయలేకపోయారనేటటువంటి దానికి వివరణ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం మీద మళ్లీ నిందలేసేటటువంటి కార్యక్రమం తీసుకుంటున్నారు. ఇది మహిళలు సహించేటటువంటి పరిస్థితి లేదనేటటువంటి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాం. ఈ రోజున 54% మంది పేద మహిళల్ని పూర్తిగా వాళ్ళకి భరోసా ఇచ్చి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేటట్టు చేయగలిగింది జగనన్న ప్రభుత్వం. మహిళలకు ముందు మాట్లాడేటటువంటి అర్హత Chandrababu నాయుడుకు లేదు, పవన్ కళ్యాణ్కి అంతకన్నా లేదు. మహిళల గురించి ఏమన్నా మాట్లాడాలన్నా